హాలీవుడ్ డైరెక్టర్ జేమ్స్ కామెరాన్ తెరకెక్కిస్తున్న విజువల్ వండర్ avatar 3. ఈ సినిమా కోసం ప్రపంచ దేశాల నుండి అవతార్ ఫ్యాన్స్ అంతా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అవతార్ మొదటి రెండు భాగాలు రిలీజ్ అయి పెద్ద హిట్స్ ని సాధించాయి. ఇప్పుడు మూడో పార్ట్ కూడా ఫ్యాన్స్ ను ఆకట్టుకోవడంలో ఎలాంటి సందేహం లేదని ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది. అవతార్ ఫైర్ అండ్ యాష్ టైటిల్ తో థర్డ్ పార్ట్ థియేటర్స్ లోకి రానుంది. ఈ సంవత్సరం డిసెంబర్ 19న ఈ సినిమా రిలీజ్ అవుతున్నట్లుగా ఆల్రెడీ ట్రైలర్ లోనే చెప్పేశారు. avatar 3 trailer చూసిన ప్రతి ఒక్కరూ జేమ్స్ కామెరాన్ విజువల్ మ్యాజిక్ లోకి వెళ్ళిపోతున్నారు. పండోరా అనే ఒక ఫిక్షనల్ ప్లానెట్ తో అందులో ఉండే ప్రకృతి అందాలతో అందరినీ మెస్మరైజ్ చేశాడు డైరెక్టర్ జేమ్స్ కామెరాన్. రెండవ భాగం Avatar the way of water. ఇక ఈ సినిమా గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనైతే లేదు. ఫస్ట్ రెండు పార్ట్స్ లో జేక్ ఫ్యామిలీ హ్యూమన్స్ తో పోరాటం చేసింది. కానీ పార్ట్ 3లో మాత్రం అలా ఉండదట. ఈసారి యాష్ వరల్డ్ లోని ట్రైబ్స్ తో తలపడాల్సి ఉంటుందని తెలుస్తోంది. పాండోరాలోని భిన్న జీవన శైలుల మధ్య పోరాటాల్ని ఈసారి ఈ సినిమాలో చూపించబోతున్నారు. ఈ సీక్వెల్ లో కొత్త విలన్ వరంగ్ లుక్ ని కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. వరంగ్ క్యారెక్టర్ చాలా మిస్టీరియస్ గా, ఇంటెన్స్, డేంజరస్ గా ఉండబోతున్నట్లుగా ట్రైలర్ చూస్తేనే అర్థమైపోతుంది. యాష్ ప్రపంచంలోని ట్రైబ్స్ తో జేక్ కుటుంబం పోరాటం చేస్తుందని జేమ్స్ కామెరాన్ ఆల్రెడీ వివరించారు కూడా. తొలి పార్ట్లో భూమి, రెండవ పార్ట్లో సముద్రం, ఇక మూడవ పార్ట్లో చంద్రుడిపై జరిగే యుద్ధాన్ని చూడనున్నట్లుగా ఆయన వెల్లడించారు. సినిమా ప్రపంచంలో అవతార్ అంటేనే ఒక సంచలనం. జేమ్స్ కామెరాన్ సృష్టించిన ఈ విజువల్ వండర్ని మరే సినిమాల్లోనూ కూడా మనం చూడలేము. అవతార్ ఫ్రాంచైజీలో రాబోయే ఫోర్త్ పార్ట్ 2029లో, ఫిఫ్త్ పార్ట్ 2031 డిసెంబర్లో రిలీజ్ అవుతున్నట్లుగా జేమ్స్ కామెరాన్ ఆల్రెడీ ఇప్పటికే చెప్పేశారు. ఇక ఈ సినిమాల గురించి ఇప్పటి నుండే ఫ్యాన్స్ ఎదురు చూపులు కూడా మొదలు పెట్టేశారు.